హాయ్ హలో అండి, welcome back to our channel. ఈరోజు అయితే నేను సమోసా ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. సమోసా అంటే బయట అంటే స్ట్రీట్ సైడ్ ఫుడ్ సమోసా అలా ఏం కాదండి, జస్ట్ నాకు ఇంట్లో అవైలబుల్గా ఉన్న వాటితో నేను ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా రెసిపీలకు వెళ్ళిపోదాం. మనం ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే బంగాళాదుంపలు ప్లస్ శనగలు ఇలా ఉడకబెట్టి ఒక స్ట్రైనర్లో వేసుకోవాలండి. నేనైతే రెండు ఒకేసారి ఉడకబెట్టేసాను, ఇంకా సపరేట్గా ఎందుకని, కొంచెం కొంచెమే కదా అని. ఇలా స్ట్రైనర్లో వేసి ఉంచుకోవడం వల్ల వాటర్ అనేవి కిందకి వెళ్ళిపోతుందండి. మనం స్టఫింగ్ చేసే టైంకి ఇదంతా పొడి పొడిగా ఉండడం వల్ల సమోసాలు అనేవి మెత్తపడకుండా ఉంటాయి. అందుకోసమే స్ట్రైనర్లో వేసి ఉంచుకోవాలి.
నేను ఇక్కడ చూపిస్తున్న కప్పుతో 2 కప్పుల మైదా పిండిని తీసుకున్నాను. మీకు అవైలబుల్గా స్ట్రైనర్ ఉంటే దాంతో జల్లించుకొని తీసుకుంటే పిండిని ఇంకా బెటర్ అండి, బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాముని క్రష్ చేసి వేసుకోవాలి. తర్వాత అలాగే తగినంత సాల్ట్ని కూడా వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ని మిక్స్ చేసిన తర్వాత పిండి అనేది ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండాలండి. ఇందులోకి కొద్ది కొద్దిగా తగినంత వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. లేదా అంటే కొంచెం గట్టిగా ఉన్నా పర్లేదండి, కానీ మరీ మెత్తగా అయితే అసలు ఉండకూడదు. దీనిపైన ఒక 2 డ్రాప్స్ ఆయిల్ని వేసి మొత్తాన్ని స్ప్రెడ్ చేసి దీనిపైన ఒక తడిగుడ్డను ఉంచి పక్కన పెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే సరిపోతుంది. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి ఉడికించిన బంగాళదుంపల్ని అలాగే శనగల్ని వేసి బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఈ 2 కప్పుల మైదా పిండికి 2 బంగాళదుంపలు కొద్దిగా శనగలు అయితే సరిపోతాయండి. కాకపోతే నేను 3 బంగాళదుంపలు కొంచెం శనగలు ఎక్కువే ఉడకబెట్టాను. ఎందుకంటే మన ఆడవాళ్ళకి ఒక అలవాటు ఉంది కదండి, కూర ఉడికేటప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా, కారం సరిపోయిందా లేదా అని చూసుకుంటూ కొంచెం సైడ్కి తీసుకొని తింటుంటాం కదా, అందుకోసమే కొంచెం ఎక్కువే ఉడకబెట్టానండి. నెక్స్ట్ స్టఫింగ్ కోసం అని చెప్పి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, 2 మీడియం సైజు ఉల్లిపాయలని పీసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కర్రీలో లాగా బాగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కొద్దిగా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి అర స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం చూసుకొని కొద్దిగానే సాల్ట్ వేసుకోవాలండి. మనం ఆల్రెడీ అన్నిట్లో సాల్ట్ వేసేసాము.
అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా పొడి వేసానండి. ఈ చికెన్ మసాలా ప్యాకెట్ అయితే మా ఇంట్లో ఎప్పుడూ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఉంచుకుంటానండి ఒక ప్యాకెట్, టేస్ట్ కోసం అని చెప్పి అది కూడా వేసాను. వీటిని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి ఇందాక స్మాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు ప్లస్ శనగలను వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ శనగల్ని సపరేట్గా ఇందాక ఉల్లిపాయలను వేయించాను కదండి, అప్పుడు వేసి వేయించుకోవచ్చు. కాకపోతే మరీ మెత్తగా ఉడికిపోయాయి కదా అని చెప్పి ఎలాగో నూనెలో వేయిస్తాం కదా, అలానే వేయించుకోలేదు, డైరెక్ట్గా వేసేసాను ఇలాగా. ఇప్పుడు వీటంతటిని 2 నుంచి 3 నిమిషాల పాటు ఈ విధంగా స్మాష్ చేస్తూ బాగా కలుపుకోవాలి. స్టఫింగ్ ప్రిపేర్ అయిపోయింది. దీన్ని కాసేపు పక్కన పెట్టి చల్లార్చుకుందాం. తర్వాత ఇందాక కలిపి పెట్టుకున్న మైదా ముద్దను ఉండలుగా చుట్టుకోవాలి. ఇక్కడ నేను చిన్న సమోసాలనే చేయాలనుకుంటున్నానండి, అందుకోసం అని చెప్పి చిన్న ఉండలనే చుట్టుకున్నాను. ఒక ఉండ అనేది 2 సమోసాలు అవుతాయండి. ఒక చపాతీ పీటను తీసుకొని దానిపైన లైట్గా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. అలాగే చపాతీ కర్రకు కూడా లైట్గా ఆయిల్ని అప్లై చేయాలి. ఇప్పుడు ఈ మైదా ఉండను ఇక్కడ చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకోవాలి. మైదా కదా బాగా సాగుతూనే ఉంటుందండి, మరీ పలుచగా కాకుండా అలాగని లావుగా కాకుండా మీడియంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత దీన్ని 2 పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇందులో ఒక పీస్ని చేతిలోకి తీసుకొని మనం ఏ వైపు అయితే కట్ చేసామో ఆ వైపు నుంచి ఫోల్డ్ చేసుకుంటూ రావాలండి. నేను మీకు చెప్పేదానికంటే ఇక్కడ చూసినట్లయితే సమోసా షేప్ అనేది ఎలా చేయాలనేది మీకే అర్థమవుతుందండి. ఇక్కడ ఎడ్జెస్ని వాటర్తో కానీ మైదాతో కానీ కవరింగ్ చేస్తారండి. నేను ఆల్రెడీ ఆయిల్ వేసాను కదా, అందుకోసమే నార్మల్గానే ఇలా ప్రెస్ చేసేసానండి. అయినా కూడా బాగా వచ్చింది చూడండి. ఇందులో ఇప్పుడు స్టఫ్ని పెట్టి కవర్ చేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ని బాగా ప్రెస్ చేసుకున్నారంటే అస్సలు ఊడిపోదండి. ఎంత బాగుంది కదా షేప్ అనేది. అలాగే రెండో పీస్ని కూడా ఇందాక చూపించిన విధంగానే షేప్ చేసుకోవాలి. వేయించుకోవడానికి సమోసాలన్నీ ప్రిపేర్ చేసేసానండి. చూడండి షేప్లు ఎంత బాగా వచ్చాయో కదా. నెక్స్ట్ సమోసాలని డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేసుకోవాలి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని తీసేయాలి.
అదేవిధంగా మిగిలిన వాటిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
చూడండి నా సమోసాలు ఎంత బాగా వచ్చాయి కదా, స్మెల్ అయితే అసలు ఊరిపోతుంది. ఈవినింగ్ స్నాక్స్లో అయితే చాలా బాగుంటాయి కదా. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, షేపులు చూసారా, ఎక్కడ కూడా షేప్ అవుట్ అవ్వలేదు, విడిపోలేదు, చాలా బాగున్నాయి కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Bye bye.